ప్రకాశం జిల్లాలోని కొత్తపట్నం- ఒంగోలు రహదారిలో వంతెన పనులు అసంపూర్తిగా నిలిచిపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ మార్గం జిల్లా కేంద్రానికి రాకపోకలు సాగించే ప్రధాన రహదారి. నిత్యం వేలాది మంది రాకపోకలు సాగిస్తారు. అటువంటి రహదారి మార్గంలో బకింగ్హామ్ కెనాల్పై వంతెన నిర్మాణం చేపట్టి ఏళ్లు గడుస్తున్నా పనులు మాత్రం పూర్తి కావడం లేదని వాహనదారులు చెబుతున్నారు.
కొత్తపట్నం- ఒంగోలు మధ్య సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల రహదారిలో రెండు ప్రధాన వంతెనల నిర్మాణాలను గత ప్రభుత్వ హయాంలో ప్రారంభించారు. అందులో ఒక వంతెన నిర్మాణం పూర్తయి ప్రజలకు అందుబాటులోకి రాగా బకింగ్హామ్ కెనాల్ మీద చేపట్టిన వంతెన పనులు మాత్రం ఇప్పటికీ పూర్తి కాలేదు. పద్నాలుగు కోట్ల రూపాయలతో వంతెన నిర్మాణం చేపట్టిన తర్వాత కెనాల్ ద్వారా జల రవాణా ప్రతిపాదనలు వచ్చాయి. వంతెన డిజైన్లో మార్పులతో పాటు అంచనా వ్యయం పద్దెనిమిది కోట్లకు పెంచారు. డిజైన్ మార్పుతో పనుల్లో కొంత జాప్యం జరిగినా కాంక్రీట్ పనులు చాలా వరకు పూర్తయ్యాయి. వంతెనను రహదారితో అనుసంధానం చేసే పనులను వదిలేశారు. ఈ వంతెనకు అనుబంధంగా చేపట్టిన మరో చిన్న వంతెన పనులు కూడా అసంపూర్తిగా నిలిచిపోయాయి. చేసిన పనులకు బిల్లులు చెల్లించకపోవడం వల్లనే పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయని విమర్శలు వస్తున్నాయి. వంతెన నిర్మాణం పూర్తి కాకపోవడం వల్ల పక్కన ఏర్పాటు చేసిన మట్టి రోడ్డు మీద రాకపోకలు సాగించడం కష్టంగా మారిందని ప్రయాణికులు చెబుతున్నారు. వర్షాకాలం వచ్చిందంటే కాలువ ప్రవాహానికి రాకపోకలు ఆగిపోతాయన్నారు. ఉన్న మట్టి రోడ్డు కూడా గుంతలు పడి ప్రమాదకరంగా మారిందని, వాహనాలు తరచూ మరమ్మతులకు గురవుతున్నాయని వాహనదారులు చెబుతున్నారు.
ఇబ్బందే కదండి, డైవర్షన్ మీద వెళ్ళడం ఇబ్బందే కదా. ఒక రోజు కాదు కదా, మూడు సంవత్సరాలు వెళ్తున్నాం, ఇబ్బంది పడుతున్నాం. ఈ మట్టి రోడ్డు మీద తిరుగుతున్నాం అంతవరకు. వర్షం పడ్డప్పుడు బాగా ఆగుతాము, లేకపోతే వెళ్తుంటాం.
ఇంచుమించు మూడు సంవత్సరాల పైన అవుతుంది బిల్డింగ్. నేను అసలు ఆ రోడ్డు బాగా ఇబ్బందిగా ఉంటుంది, జనాలు ఎక్కకుండా అసలు తోలకాలు రావడానికి కానీ మేము వెళ్ళటానికి కానీ. అసలు ముసలి అయితే ఇంకా బాగా బీభత్సంగా ఇబ్బంది. ఛాయిస్లు చాలాసార్లు ఇరిగిపోయినాయి మాకు ఈడ. ఆ ఛాయిస్ ఇరిగిపోతే ఇరవై ఏళ్ళు అట్ట అయితే మాకు. అసలు ఇప్పుడు ఎంటీకి వెళ్తున్నా బాబు నేను, జనం ఎక్కక అబ్బో అసలు బొంగులు వస్తానికి భయపడుతున్నారు ఈ రోడ్డు దెబ్బకి. ఎప్పుడెప్పుడు తొందరగా అయితే బాగుండు అని డిమాండ్.
ఈ రోడ్డు వల్ల బాగా ఇబ్బంది పడుతుంది సార్. మళ్ళీ బాగా ట్రబుల్ వచ్చేస్తుంది బండి. ఈ బ్రిడ్జి ఏమో ఇప్పుడు దాకా రెడీ కాలేదు సార్. బండి బ్రిడ్జి స్టార్ట్ చేసి కూడా మూడు సంవత్సరాలు అవుతుంది సార్. వర్షాకాలం వస్తే మరీ ఇబ్బంది పడుతున్నాం సార్ అసలు.
ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకుని వంతెన పనులు పూర్తి చేయాలని ప్రజలు కోరుతున్నారు.